Sullurupeta నియోజకవర్గం Pellakuru mandal పెన్నేపల్లి సమీపంలో జాతీయ రహదారిపై భారీ అగ్ని ప్రమాదం సంచలనం రేపింది. నెల్లూరు వైపు నుంచి బెంగళూరు వెళ్తున్న లక్కీ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. క్షణాల్లోనే బస్సు మంటలమయంగా మారింది.
సడన్ పెళ్ళికి పోతున్నాం, అది కూడా
మా ఓనరాలు పెళ్ళి ఇది.
సడన్ కూడా ఎందుకు పరిస్థితి అయిపోయింది.
నాయుడుపేట అంటే నాయుడుపేట, నాయుడుపేట.
నాయుడుపేట ఇది. నాయుడుపేట.
వచ్చిన బండి చెక్ చేసుకుని నేరుగా ఉదయం తీసి పెడతారు కదా.
Bro bro bro.
మీరు బండి రిపేరు సార్, మీరు దిగండి, ఏదో ఉంది తర్వాత చూసుకోవాలని చెప్పాలా. మాకు మేము వెతుక్కొని బయట పరిగెత్తుకోవాలి. ఎంత స్మోక్ వచ్చింది, మేము ఆ స్మోక్ చూసే మనం అందరిని దించింది. లేకపోతే ఏమై ఉండాలా?
కిందకని చెప్పేయాలి ఒక మాట.
ఆయన కూడా యాడ్ చెప్పాడు, మనం ఇద్దరు
వాళ్ళు పాటుకోళ్ళు కింద కలబెట్టుకుంటున్నారు, నీళ్లు తీసుకొని కింద పోసుకొని అయ్యి
మా నీళ్ళు కొట్టుకుని అరుచుకుని మేము కదా అరుచుకుని లాగేసింది అందరినీ.
ఆ ఒక్కడ పొగొచ్చు లోపలికి ఎవరు దిగుతారు?
నేను వచ్చిన దాకా మీరు గమ్ముంటారు.
అప్పటికి తిరగల బ్యాగ్లు
నేను చూసిన తర్వాత అప్పటికి మామూలుగా చిన్న ప్రాబ్లం ఉంటుంది, చేసుకొని పోతానని చెప్పి నేను అబ్జర్వ్ చేస్తానే ఉండా.
ఏదైనా ఒక అక్కర్ల కొన్ని పోయేటప్పుడు మంచి బండ్లు పెట్టుకోవాలి, లేకపోతే మనకు కానిప్పుడు వదిలేసుకోవాలి.
అదే బండి మంచిది అనేది వాళ్ళకి కూడా తెలియదు.
సరే, బెంగళూరు పోయి వచ్చినప్పుడు చెక్ చేసుకోవద్దా?
ప్రాబ్లం వచ్చింది వచ్చినప్పుడు సేఫ్ చేయాల్సింది
నువ్వు చెప్పలేదు అనుకో, మీ ఓనర్
ఆడ వరకు దించేయాలి అందరినీ.
దించేయాలి అది.
నీ చెప్పలేదు.
ప్రాబ్లం ఉంటే మాకు తెలిసిపోతుంది.
ఇప్పుడు మన ఇంజన్లో మీకు ఆ బొట్లు పడినప్పుడు దిగిండమ్మా అని చెప్పాలా.
ఏం చెక్ ప్రాబ్లం ఉన్నాయి కదా.
ఏం పర్లేదు సార్, అది ఏం లేదు.
ఆడ మీరు దిగినప్పుడు మీరే సేఫ్గా పరిగించినారు, లేకపోతే మీరు కూడా కలిసి ఉండాలి.
గేర్ బాక్స్ ఉందా?